Friends, welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జత వచ్చేసి మరి రాయవరం రామచంద్ర రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లాకు చెందినటువంటి జత మనకైతే అందుబాటులో ఉంది. మరి వారి రెండు జతలు కూడా మనకు బోరవెల్లి న్యూ కేటగిరీ విభాగం బండల పోటీలకు అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి రెండు జతలతో మరి మంచి కాంపిటీషన్ జతలు ఫ్రెండ్స్. మరి రెండు కూడా మరి ఎక్కడికి వెళ్ళినా మొదటి మూడు బహుమతుల వరకు సాధించేటువంటి కాంపిటీషన్ జతలు రెండు వచ్చాయి. మరి గబ్బర్ సింగ్, దేశముదురు, చిరుత బంగారం గిత్తలు అయితే నాలుగు కూడా రావడం జరిగింది. మరి ఇక్కడ బోరవెల్లి న్యూ కేటగిరీ విభాగానికి మరి ఇక్కడ ఈరోజు ఏ బహుమతిని సాధిస్తాయో చూడాలి ఫ్రెండ్స్. మరి ఇది ఈ గిత్తనైతే మరి రీసెంట్గానే కొనుగోలు చేయడం జరిగింది ఫ్రెండ్స్. మరి గత నెల కిందట. మరి చూద్దాం ఫ్రెండ్స్. మరి ఇక్కడ ఈరోజు ఈ రెండు జతలు మరి ఏ బహుమతులను సాధిస్తాయో. మంచి కాంపిటీషన్ జతలు అయితే పాల్గొంటున్నాయి. ఇక్కడ కొద్దిసేపట్లో డ్రా కూడా తీయడం జరుగుతుంది. మరి మన ఛానల్ నుండి లైవ్ ఉంటుంది ఫ్రెండ్స్. మరి ప్రతి ఒక్కరు మరి సబ్స్క్రైబ్ చేసుకొని మరి ఈరోజు లైవ్లో కూడా వీక్షించవచ్చు ఈ జతలను కూడా. మరి మంచి కాంపిటీషన్ జతలు. ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.